Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు పార్లమెంట్ టీడీపీ కూటమి అభ్యర్థి దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని, చిత్తూరు నియోజకవర్గం కూటమి అభ్యర్థి గురజాల జగన్మోహన్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చిత్తూరు నియోజకవర్గం గుడిపాల మండలం చిత్తపార మరకాలకుప్ప గ్రామంలో గుడిపాల మండలం ఈడిగ గౌడ్ సంఘం అధ్యక్షులు మలిశెట్టి జయప్రకాష్ ఆధ్వర్యంలో జిల్లా ఈడిగ బీసీ సాధికార సమితి అధ్యక్షులు బుసా నాగరాజు గౌడ్ గీత కార్మికుల డిక్లరేషన్ కరపత్రాలను అందించి సైకిల్ గుర్తుకు ముద్రించి టీడీపీ కూటమి అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సాధికార సమితి సభ్యులు కొత్తపల్లి రెడ్డెప్ప గౌడ్, గుండ్రాతి తులసి గౌడ్, మలిశెట్టి చంద్రయ్య గౌడ్, పులికేష్ గౌడ్, లక్ష్మయ్య గౌడ్, సురేష్ బాబు, రాజేష్, శ్వాం ప్రసాద్, రాజేశ్వరి, కవిత, లక్ష్మి, మంజుల తదితరులు పాల్గొన్నారు.
మీ యొక్క పవిత్రమైన అమూల్యమైన ఓటును సైకిల్పై సైకిల్ గుర్తుపై ముద్రించి అఖండ మెజారిటీతో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైనటువంటి దగ్గుమల్ల ప్రసాదరావు గారిని, అలాగే గురిజాల జగన్మోహన్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా చిత్తూరు నియోజకవర్గం చిత్తపార గ్రామంలోని మన ఈడిగా గౌడ సంఘీయులందరినీ కూడా మేము కోరడం జ- జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీని బలపరిస్తే రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ మనకు చేసే అన్ని మేలు కూడా ఒక పన్నెండు పథకాలు మనకు ఈ గవర్నమెంట్ వస్తే మనకు హామీ ఇచ్చింది. కాబట్టి అవన్నీ కూడా సక్రమంగా మనం చేసుకొని మన పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మనము తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి మనమందరూ గెలిపించినట్లయితే రాబోయే కాలంలో మనమందరినీ కూడా అభివృద్ధి పథంలో నడిపించేదానికి వీలుంటుంది. కాబట్టి మీరందరూ దయచేసి మన ఈడిగ సంఘీయులే కాకుండా ఈ గ్రామంలో ఉండే బీసీలు, ఎస్సీలు, ఓసీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి తెలుగుదేశం పార్టీని అఖండ విజయంతో గెలిపించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను.
పండి అటు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నిల్చుకోండి, నిల్చుకోండి.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
చాలు
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై నారా లోకేష్, జై నారా లోకేష్.
చాలులేబ్బా, చాలు.